హాయ్ అండి, ములంకాడలతో గ్రేవీ కర్రీ చక్కగా టేస్టీగా రోటీ అయినా రైస్ అయినా చాలా బాగుంటుంది. ములంకాడలన్నీ కూడా పీస్ అంతా తీసేసి నార పైనది శుభ్రంగా వాటర్లో కడిగి సైడ్కి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో ఎండు కొబ్బరి వేసుకొని ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక ఆనియన్, రెండు మూడు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని లేదంటే కుక్కర్ పెట్టుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని లవంగా, దాల్చిన చెక్క, యాలక్కాయ వేసుకోవాలి. సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, మూడు పచ్చిమిర్చీలు బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనకి ములంకాడలు చాలా బాగుంటుంది టేస్టు. బెల్లం వేసి కూడా వండుతారండి, ఇంకోసారి అలా చూపిస్తాను. బెల్లం వేసి చాలా టేస్ట్గా ఉంటుంది. సాంబార్లో వేసుకోవచ్చు. ములంకాయలు కూడా మనకి ఎక్కువగా తెచ్చుకున్నట్లయితే రకరకాల పచ్చడి పెట్టుకుంటారు, లేదంటే లోపల గుజ్జు తీసి అది కూడా పచ్చడిలా పెడతారు. ఇలా కాయ కాయ కూడా పచ్చడిలా పెట్టుకుంటారు, చాలా బాగుంటుంది. నిల్వ పచ్చడి సంవత్సరం పొడుగుంటుంది. కొద్దిగా రాలుప్పు, పసుపు, కారము, గరం మసాలా వేసి బాగా కలిపేసుకొని ఆ రుబ్బుకున్న కొబ్బరి టమాటా కూడా వేసేసుకోవాలి. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాదండి, మనకి ములంకాడలు ఎలా వండినా సరే టేస్ట్ బాగుంటుంది, కానీ మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. మనకి కళాయిలో అయితే అంత ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి, అందుకనే కుక్కర్లో వేసుకున్నాను. ఒక కేజీ రాగానే కింద దించేసుకుంటే మనకి శుభ్రంగా ఉడికిపోతాయండి. ములంకాడలు అయితే చాలా టేస్ట్గానే ఉంటాయి ఇలా వండుకుంటే. అంతేకాదండి, మనకి ఎగ్గు ములంకాయ, చికెను ములంకాయ, అట్లనే మటను ములంకాడలు, ఆలు ములంకాయ కూడా వండొచ్చు. మనకి ఏ కర్రీ వండినా సరే ఒక కర్రీ ఏదైనా కూరగాయలు అయినా సరే ఒక కిలో తీసుకున్నామంటే ఐదారు రకాల మోడల్గా వండేయచ్చు చక్కగా టేస్ట్గా. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. చక్కటి సువాసనతో చూసారా. ఒక్క కేజీ రాగానే కింద దించేసి చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. అంత బాగుందంటే మసాలా ములంకాయ అద్దరిపోయింది, అంత టేస్ట్ అయితే ఉంది. కొబ్బరితోని చక్కగా కొబ్బరి స్మెల్తోని రైస్ అయినా రోటీ అయినా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి నచ్చితే.